నాలుగు లక్షల మంది సబ్స్క్రైబర్స్ ని చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారుల్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
ఇలగాని సంగతి కచ్చిరికాడ ఉండని ఆడవిల్ల మమతరాణి ఏం చేస్తున్నదో.
మరి నా భర్త మాత్రం అనగా రక్తశీల రాజు అక్క దగ్గరికి వేస్తాడు, అక్క దగ్గర అట్ల వాడు అటే పోతాండు. నా భర్తకు ఏదన్నా ఒక్క ఉపాయం చేసి నా భర్తకు మరో మందు పెట్టి నా భర్తను నామశం చేస్తా.
మలయాళ మహారాజు మల్లికదేవి కళ్ళ చూసిరయ్యో బిడ్డ, నీ పేరుకే పెళ్లి చేసుకుని బిడ్డ, ఓ బిడ్డ మమతరాణి, నీకు ఒక్క మూడు అనుకోవాలి, ఇద్దరు మూడు అనుకోవాలి బిడ్డ. నీ భర్త వచ్చినాక ఒక్క రెండు రెండుకు మూడు చెప్పి నీ ఆర్బీని ఇంటికెళ్ళి బయటికి వెళ్ళగొడితే ఈ రాజ్యం అదే దేశం మనదాని ఏనాడు బిడ్డతో చెప్పిండ్రు. బిడ్డ ఏనాడు భర్త వచ్చేతో వాళ్ళు చూస్తుంది. రాజా రాజు ఏనాడు రక్తశీల మహారాజు కచ్చిరి బంధు పెట్టుకొని లో ఇళ్ళ బేటికి అత్తున్నాడు. ఎట్లా వస్తాడు? ఊరికి ఉత్తరాన ఊడల మర్రి చందనాలో సులోచనాల రాజభవిలో చందనాలో సులోచనాల
ఊరికి ఉత్తరాన ఊడల మరి చందనాల సులోచనాల రాజభవిలో చందనాల సులోచనాల
ఊరి ఊరికి ఊడాల మర్రి కింద కోరలు పుట్ట చందనాలో సులోచనాల రాజభవిలో చందనాలో సులోచనాల
ఊడాల మరి కింద కోరే బుడ్డ చందనాల సులోచనాల రాజభవిలో చందనాల సులోచనాల
ఓరి కోరల్లి
జై బాబాది
కోరల్లి పుట్టలోన కోరలగన్నా చందనాలో సులోచనాల రాజభవిలో చందనాలో సులోచనాల
కోరలి పుట్టల కోరనాయన చందనాల సులోచన రాజభవిలో చందనాల సులోచన
లోయిల్ల బేటీకి ఉన్నడే చందనాలో సులోచనాల రాజభవిలో చందనాలో సులోచనాల
చందనాల సులోచన రాజభవిలో చందనాల సులోచనాల.
ధనాధన ధనాధన రక్తశీల మహారాజు ఏనాడు లోయిల్ల బేటికి వచ్చిండు. మమతరాణి కళ్ళ చూసింది. అవునయ్యా,
మరి రోజు అక్క దగ్గరికి పోతాండు, అట్లా వాడు అంటే రాజ్యం వెళ్తాను పోతాను
ఓ మామ, ఓ అత్తేటో పోతారు, ఏమైంది?
ఓ ఇక ఉండం బిడ్డ, మాకు కరువు వచ్చింది.
ఆ ఏం కరువు వచ్చింది?
ఏం చేయాలి? మా కథ మా మా కథ కథ.
ఏం కథ బిడ్డ?
అయ్యో నీ అక్క చేయబట్టి నాడు తెల్లారు తెలియదు, నాడు పొద్దుకుతలేదు.
అంతే.
ఆ
మేము చెప్తా కోపం అనిపిస్తుంది. నీ భార్యను మా బిడ్డను అడుగు, బిడ్డ అల్లుని కాడ చెప్పు నీ బాధ్యత.
మమతావా ఏమైంది?
ఏమైందంటే మీ అక్క కర్ణవతి నేను మళ్ళీ ఊడితే మళ్ళీ ఊడ్చుకుంటాంది.
ఆ ఆ ఆ ఒక్క మొగడు అనుకోవాలా?
నేను ఒక్క మొగడు అనుకోన్నా ఇద్దరు మొగడు అనుకోన్నా చెప్పు.
ఏ ఒక్క మొగడే ఉంటాడు, ఇద్దరు మొగలేవలే.
కాదు, నువ్వు నెత్తి మీద కొంగేసి కట్టుకున్న లంజవే, నువ్వు లేకి
పరాకు పరాకు మాట్లాడతాను. ఆ
ఏం తెచ్చినవే?
లంజవే, నువ్వు ఏమి తెచ్చి లంజవే?
ఐదు తెచ్చినావా? పది తెచ్చినావా?
ఓ గిన్నె తెచ్చి లంజవా, ఓ గిలాసు తెచ్చి లంజవా, ఓ ఐదు తెచ్చి లంజవా, ఓ పది తెచ్చిందానివా, హా పసుపు వేసిన గుడ్డ తెచ్చినవా, హా నెత్తి మీద కొంగేసుకొని వచ్చి లంజవే,
ఐదు తెచ్చినావా? పది తెచ్చినావా? పసుపు వేసిన గుడ్డ
కుక్కుడి లంబిడి బోసి కుక్కుడి.
నువ్వు లేకి లంజవే, నువ్వు కర్యమకం లంజవా అని ఒకటి అంటుంది, ఒకటి అంటలేదా?
ఇంకా కదా ఒకటేనా?
ఓ అనరాని మాటలు అంటాంది తెలుసా?
బో నిన్ను కుక్కలు కుందానే లంచే.
ఎందుకురా బాడుగా మనసులకేం పుట్టిందిరా?
లేకి లేని పెద్ద పొకడ చూడు.
ఆ మనుషులకు ఎరిలేస్తుంది.
లేస్తుంది కానీ నీకు ఎరిలేస్తుంది కానీ ఒక్కడు అంటుంది ఒక్కడు అంటలేదనా?
నాకెళ్ళెత్తాందా?
ఆకులు ఊడితే మళ్ళీ ఆకులు ఊడుచుకుంటాంది, బోళ్ళు తోముతే మళ్ళీ బోళ్ళు తోముకుంటాంది. ఓ ఒక్కడు అంటుంది ఒకడు అంటలేదు, అనరాని మాటలు అంటాను తెలుసా?
నేను ఉండా,
నాదా నేనుగా
నేనుండా, నేను కావన్నా నీ అక్క కావన్నా అంతే,
నేనుండా, మేము పోతారు.
నువ్వే కావాల బంగారం కావాలి.
నేనే కావాలి కదా, అంతేనా?
జత హైలపురం జత.
నాదా రసీద్ మసీదు మసీద్ రసీదు నాదా నా అవ్వయం తీసుకొని ఏ రాజ్యమన్న ఏ దేశమన్న పోతన్న పోలే. అవ్వన్న కోపం రాదు, అయ్యన్న కోపం రాదు, పిల్లమంటే పెద్ద కోపం వత్తది. నా అక్క కరుణవతి అద్దద్దంటే నాకు నా అక్క నాకు పెళ్లి చేసింది. నా పిల్లానికి ఇన్ని మాట్లాడరా అని రాముడా రామన్న రాఘవా రామ రామ దేవా.
మీ అక్క కొట్టాల నాలుగంతే.
ఏ రాముడా రామన్న రాఘవా రామ రామ దేవా. ఓరి యొక్క వేడికి వస్త ఉన్నాడే రామ రామ దేవా. అక్కడ కూడా కళ్ళ చూసిన రామ రామ దేవా. ఓరి దండ లెక్కలు అందుకున్నాడే రామ రామ దేవా. వాడు కాలెత్తి తంత ఉన్నాడు రామ రామ దేవా.
తమ్ముడా తమ్ముడా తమ్ముడా
చెయ్యెత్తి కొడత ఉన్నాడు రామ రామ దేవా.
తమ్ముడా,
ఏ కర్ణి, నీ బతికెందుకే నీ బతుకున్న మన్నవాడా? బండ రాళ్ళు కట్టుకొని బాయవాడు సావు దొంగలు అంజముంటా.
శివ శివ
నా పిల్లానికి మొగడద్దు అనుకున్నావా? ఒక్క మొగడా ఇద్దరు మొగలు గిన్నె తెచ్చిందానవా, గిలా తెచ్చిందానవా? రాజ్యం నాది, దేశం నాది, ఎండి నాది, బంగారం నాది, కొంగు మీద వేసుకుని వచ్చిన కొంచెం లంజవే. నువ్వేం తెచ్చిందానివే? నువ్వు ఆడబడ్డ దానివే, ఈడబడ్డ దానివే, లేకిడి ముండవే. ఓ గిన్నె తెచ్చిందానివా, ఓ గిలా తెచ్చిందానివా? చెంబు నాది, రాజ్యం నాది, దేశం నాది. నేను ఎవడైతే పెళ్లి చేసుకోకపో నా తమ్ముడు అయ్యేపటికి పెళ్లి చేసుకుని అన్నవాడు దొంగ లంజముండా.
శివ శివ
నీ బతికేందుకే?
తమ్ముడా తమ్ముడా రక్తశీల రాజా తమ్ముడా
గిట్టే చేయరా చూసి నేర్చుకోరి.
తమ్ముడా, నీ ఏనుగంత బాధ నా ఎద మీద పెట్టి ఏమిటే పాప గారి లంచం ఉండా నా భార్య ననరాని మాటలు అన్నవని నన్ను ఎనలేని దెబ్బలు కొడుతున్నవా తమ్ముడా.
తమ్ముడా
అయ్యో తమ్ముడా రక్తశీల రాజా, ఆనాటి మాటలు ఏమాయే రక్తశీల రాజా, కలుసున్న గురుతులు ఏమాయే రక్తశీల రాజా.
అయ్యో తమ్ముడా రక్తల రాజా అలనాటి మాటలు ఏవాయే తమ్ముడా కలిసున్న గుర్తులు ఏవాయే రక్తశీల రాజా
అనకడ ఎత్తు తత్తు రావాలల్లా మాట ఆపి అనకడ
తోడ పుట్టిన అక్కనున్న తమ్మి
రక్తశీల రాజా
కాలెత్తి తన్నవాకు తమ్మి,
రక్తశీల రాజా
చెయ్యెత్తి కొట్టవాకు తమ్మి.
రక్తశీల రాజా.
అయ్యో తమ్ముడా రక్తశీల రాజా, ఆనాటి మాటలేమాయే రక్తశీల రాజా, కలిసున్న గురుతులు ఏమాయే రక్తశీల రాజా.
అయ్యో తమ్ముడా రక్తశీల రాజా అలాంటి మాటలు ఏమాయే తమ్ముడా కలుతున్న గుర్తులు ఏమాయే రక్తశీల రాజా.
మనకవ్వ లేకబే
తమ్మి రక్తశీల రాజా మీ రక్తశీల రాజా
మనకయ్యా లేకపోయిన తమ్మి, చిన్ననాడు నిన్ను ఎత్తుకోను,
రక్తశీల రాజా మీ రక్తశీల రాజా.
నిన్ను నేను దాదుకున్న తమ్మి. అయ్యో తమ్ముడా రక్తశీల రాజా, ఆనాటి మాటలు ఏమాయే రక్తశీల రాజా, కలిసున్న గురుతులు ఏమాయే రక్తశీల రాజా.
అయ్యో తమ్ముడా రక్తశీల రాజా కలుతున్న గుర్తులు ఏమాయే తమ్ముడా కలుతున్న గుర్తులు ఏమాయే రక్తశీల రాజా మీ రక్తశీల రాజా
తోడ పుట్టిన అక్కనున్న తమ్మి, కాలెత్తి తన్నవాకు తమ్మి,
మీ రక్తశీల రాజా
చెయ్యెత్తి కొట్టవాకు తమ్మి.
మీ రక్తశీల రాజా
లంజన్న మాటలు తమ్ముడా
ఆ రక్తశీల రాజా
నోటికెట్లా వచ్చినాయి కదరా.
ఆ రక్తశీల రాజా.
అయ్యో తమ్ముడా రక్తశీల రాజా, ఆనాటి మాటలు ఏమాయే రక్తశీల రాజా, కలిసున్న గురుతులు ఏమాయే రక్తశీల రాజా.
అయ్యో తమ్ముడా రక్తశీల రాజా అలనాటి మాటలు ఏమాయే తమ్ముడా కలుతున్న గుర్తులు ఏమాయే రక్తశీల రాజా.
తమ్ముడా ఓ తమ్ముడా రక్తశీల రాజు, నీకు బుద్ధులు ఎవరు చెప్పిండ్రు తమ్ముడా, నీకు జ్ఞానం ఎవరు చెప్పిండ్రు తమ్ముడా.
నాకు బుద్ధులు ఎవరు చెప్తారే?
తమ్ముడా తోడ పుట్టిన కాని చూడగుడ్డా లంజన్నవా తమ్మి లమ్మిడన్నవారా. తమ్ముడా నీ అటువంటి ఏనుగంత బాధము నా ఎద మీద పెట్టి నన్ను ఎలలేని దెబ్బలు కొడుతున్నావు తమ్ముడా. అరవై లక్షలు నీకు ఉన్న తమ్మి, నీకు అరవై లక్షలు నీకు ఉన్న తమ్మి,
రక్తశీల రాజా
ఆవులాగే ఉన్న కదరా.
రక్తశీల రాజా
తొంభై లక్షలు నీకు ఉన్న తమ్మి, తోడ పుట్టిన అక్కనున్న కదరా.
రక్తశీల రాజా రక్తశీల రాజా
పది లక్షలు నీకు ఉన్న తమ్మి, నేను పదుంకు అక్కనున్న కదరా.
రక్తశీల రాజా రక్తశీల రాజా.
అయ్యో తమ్ముడా రక్తశీల రాజా, ఆనాటి మాటలు ఏమాయే రక్తశీల రాజా, కలుసున్న గురుతులు ఏమాయే రక్తశీల రాజా.
అయ్యో తమ్ముడా రక్తశీల రాజా అలనాటి మాటలేమాయే తమ్ముడా కలుసుల్ల గుర్తులేమాయే రక్తశీల రాజా.
తమ్ముడా, ఆ తమ్ముడా రక్తశీల రాజు,
ఎందుకే నీ బతుకు నీ బతుకున మన్నోయ్యా?
తమ్ముడా నీ భార్య మాటలు పట్టుకొని నన్ను ఎలలేని దెబ్బలు కొడుతన్నవా తమ్మి.
తమ్ముడా
ఆగా అంటే నన్ను నా భార్య మమతరాని దేవత, నా పిల్లం దేవత అంటే నన్ను నా పిల్ల ననకు.
ఓరి భార్య, ఓరి పెన్నాడు కుక్కలు.
మా మామను కట్లు కొట్టమంటారన్నమాట, మా అత్తను బట్టలు వినమంటారన్నమాట. తమ్ముడా నువ్వు కొట్టిన దెబ్బలు నా గాజులు వలిపోయిన తమ్ముడా, అచ్చగల తీరు పుచ్చగల తీరు కొంగు దాపుకుంటే ఇంటి బుచ్చం పెట్టు అని ఏనాడు కొంగు దాపుకున్నదో తమ్ముడు రక్తశీల మహారాజు కళ్ళ చూసిండు.
ఇంటి భిక్షం పెట్టు తమ్మి.
అక్క నా తమ్ముడు కొట్టినా నీకు ఇది తరిపితే ఏ బాయిలోనో ఏ శరణ వాడి సావాలి, మళ్ళా ఇంటికాడ కుక్క కన్నవెత్తే కుక్క ఏం చేస్తుంది, ఇంటి కావాలి కాస్తుందా అని మూడు మూడు బాటల కాడికి వచ్చి మూడు దోశల మన తీసి అక్క కొంగులో పోసిండు. బాగా పేరు కత్తమంటే నన్ను చూసి నేర్చుకోరు గిట్నే చేయరి.
తమ్ముడా రక్తశీల రాజా, నీ ఇంటి భిక్షం పెట్టు అంటే మూడు బజార్ల కాడికి వచ్చి మూడు దోజిల్లో మన్ను తీసి నా కొంగులా పోసినవా తమ్ముడా.
అది నాకు జేగలేకలంజ, అది నాకు జేగే,
తమ్ముడా నువ్వు పోసిన మట్టి నాకు బంగారం కావాలి. ఆ తమ్ముడా ఇగో ఈ మన్ను నీ మీద పోతాన్నరా.
అది జేగే లంజ. ఆడబిడ్డ నాయన మన పోయి వచ్చిన మంచిగా పోసిందంటే మరి ఆడబిడ్డ శాపన ఆర్తివాని శాపం తాగుతుంది బిడ్డ. మరి మొగ పురుగు బంగారు పురుగు ఉన్నదో లేదో పెట్టిన బిడ్డ. నువ్వు ఆడబిడ్డ మనవేద్దాం ఒక్కరు అంటలేరు, మరి ఈ ఊళ్ళో ఉన్నదా సార్ చెప్పుర్రి.
చెప్తాను.
నాయన పోయవచ్చిన ఆడబిడ్డ తోడ పుట్టిన అక్క అట నా అక్క నాయన మన్ను పోయవచ్చిన మరి ఉన్నదో లేదో పెట్టిన బిడ్డ నువ్వు ఆడబిడ్డ శాపన అర్థవాని శాపం తాగుతుంది ఆడబిడ్డ మన్ను పోయేద్దాం ఒక్కరు. ఎల్లు ఎల్లు గలమాల ఎల్లవు రామ ఓ రామ, ఇక మెడల మీద కట్టె పెట్టనే రామ ఓ రామ, మెడల మీద కట్టె పెట్టి ఏనాడు ఇళ్ళల్లో కొట్టిండు. భార్య కాలు చెప్పు అందుకొని పిల్లలు పిల్లలు దెబ్బలు కొట్టిండు. తోడ పుట్టిన తమ్ముడు రక్తశీల మహారాజు. ఇక నా తమ్ముడు ఎల్ల కొట్టినా అని ఇజ్జత అనిపించి ఏ బాయిలను ఏ శరణ వాడి సత్తే పీడ వాడుతుంది కోడి కూతుంది.
తమ్ముడా రక్తశీల రాజా, నన్ను ఇల్లెల్ల కొట్టినవా తమ్ముడు. ఏ రాజవన్న పోయి నన్ను బతుకు అన్నవా తమ్ముడు. ఓ తమ్ముడా, ఆడా జన్మే పాడు జన్మగా చూసేటి ఈ యొక్క పాపిష్టి రాజంబులోనా దేశంబులోనా ఆడ జన్మ మెత్తి బాధపడే కంటే గోసపాడే కంటే అడవిలో మానవి పుట్టడమే మేలు పెరగడమే మేలు.
జన్మే పాడి జన్మ
చిత్తపత్ర పైసలు
రాజ్యములోన దేశములోన అడజన్మానికి పాలపాలే కంటే దోసపాలే కంటే అడవిలో మనయి పుట్టడమే మేలు పెరిగిందే మేలు.
కొంచెం మంచిగా అయిపోతుంది. హలో
ననగన్నా నావ్వా నాకు లేకపాయే, ననగన్నా నా తండ్రి నాకు దూరమాయే, నాకు దూరమాయే, బాయిలా నిలబడ్డా నా బాధ తప్పదో, నా బాధ తప్పది, ఏ చెరువులా నిలబడ్డా నా చేరా తప్పదో, నా చేరా తీరాది.
ఏ పైరాని వడ్డ నా బాధల పాలో నా బాధల పాలి ఏ చెరువులా నేను వడ్డ నా చేరాది రాదో నా చేరాది రాది.
అయ్యయ్యో ననగన్నా నా తమ్ముడు నన్ను కొట్టినాడా, నన్ను కొట్టినాడా, ఇలా నిలబడ్డా నా బాధ తప్పదు, నా బాధ తప్పది, ఏ చెరువులా నిలబడ్డా నా చేరా తీరాదో, నా చేరా తీరాది.
ఏ బాయిలా
అరజన్మే బహిర్జమయ దుజని యక పదితి రజమూలోన దేశమూలోన అరజన్మారి బాలపాలే కంటే గోసపాలే కంటే అరలో మనయి పుట్టడమే మేలు పెరగడమే మేలు.
నా బిడ్డ కళ్ళవాతి ఏడుచుకుంటే ఏడుచుకుంటే రావంగా తల్లిదండ్రి గోరుల కాడికి వచ్చింది. నాయనా సుందరశీల రాజవో తల్లి సుందరదేవి, మీరు చచ్చిపోంగ మూడేళ్ల తమ్ముడే అవ్వా, పాపకారి బావా కడుపులో పుట్టకున్నా కొడుకు లెక్క బిడ్డ లెక్క సాది పెంచి పెద్ద చేసినాడు. ఇలా బావిల్లెల్ల కొడితే నా తమ్ముడు బతకల్లాని అచ్చగల తీరు బుచ్చగల తీరు అన్న మడక సాది పెంచి పెద్ద చేసి పెళ్లి చేస్తే ఆడు పెళ్ళ మాటలు పట్టుకొని ఇల్లెల్ల కొట్టిండవ్వా అని ఏనాడు కల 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 కన్నీ తీస్తా అంటే మీరు చచ్చిపోంగ ఏడేళ్ళ బిడ్డనవ్వా నీకు అన్నం పెట్టలే రెండు ఇస్తార్లు కుట్టి ఇస్తార్లు అన్నం పెట్టి ఏనాడు తల్లిదండ్రుని ఆజ్జయంగానే ఆ తల్లిదండ్రుల జీవులు సర్గలోకం పోలేదాట. ఆ బిడ్డ పెట్టిన అన్నం కాకులు అవతారం ఎత్తి ఏనాడు బిడ్డ పెట్టిన అన్నం తినిపోతూనే తల్లిదండ్రి జీవులు ఎవరి గురించి బతకాలని ఏనాడు గోర్ల కాడు ఎప్పుడు మూర్చిపోయి పడ్డదో. ఈమె సంగతి ఈ చోట ఉండంగా ఇక్కడికి దగ్గర ముచ్చంపు నగరాన్ని పరిపాలన చేశారు ముచ్చంపు మహారాజు. పుట్టంగ పురుగు లేదు, పెరగంగ పెళ్ళలేదు, రాజ్యం ఉన్నది, దేశం ఉన్నది, ఎండు ఉన్నది, బంగారం ఉన్నది. నేను అమ్ములు బాగా పట్టుకొని జెండగట్టి సరియాడ మార్గం చేస్తున్నా అని గుర్ర వేసుకొని అడవిలోకెళ్ళి ఎట్లా వస్తున్నాడో ఏ వచ్చే వచ్చే పండుగ రాజన్న, ఏమి పండుగ రాజన్న, ఏమి పండుగ రాజన్న. వచ్చే పోయే రాజన్న రత్న ఒకటున్నదో రాజన్న, రక్తమేనా ఒకటున్నదో రాజన్న. ఈ రక్తమీరా మన్నువాడ రాజన్న రాను తోవాలేక పాయరో రాజన్న, పోను తోవాలేక పాయరో రాజన్న.
రాజన్న రాను తోవాలేకపోయిన రాజన్న పోను తోవాలేకపోయిన రాజన్న.
ఈ గుర్రం పోతున్నది, గురుడు పోతా ఉన్నాడు. ఏడెక్కడెక్క గుర్రమో దేవదారి గుర్రమో. గుర్రం వేసుకొని ముచ్చపు మహారాజు అడవిలోకి వెళ్ళి వస్తా అంటే అడవి లోపల కన్న తల్లి ఏనాడు కరణవాతి కడుపుల కన్నం లేదు, కంటికి నిద్ర లేదు. ఊర్ల కాడ ఏనాడు అడ్డం పడిపోయిందో. అందుకే అంటారు అన్నం లేకుంటే కోతి రూపు, బట్టలు లేకుంటే బాంచ రూపు, సన్నం లేకుంటే సన్నాస రూపులు, దిక్కులేని వాళ్ళకు దేవుడే దిక్కు అంటాడు. ఈ ముచ్చపు మహారాజు అడవిలో చూసి గుర్రం ఆపి, ఓ పిల్ల నీ ఊరెక్కడ పల్లెక్కడ అన్న ఓలే. అయ్యో నీ అవ్వండేపటికి అవ్వ పేరు చెప్పాలా, అయ్యుండేపటికి అయ్య పేరు చెప్పాలా, అవ్వలేని బిడ్డను అయ్యలేని బిడ్డను నా తల్లిదండ్రి గోర్ల కాడ అడ్డం పడిపోయినా అని చెప్పంగానే నువ్వు ఏడువకరా, నాకు రాజ్యం ఉన్నది, దేశం ఉన్నది, ఎండు ఉన్నది, బంగారం ఉన్నదా అని ఆయన ఏనుకున్న ఉంగరం ఆ పిల్ల కరణవాదికి పెట్టి నా పట్నం పోదామా అని ముచ్చంపు నగరం చేరవచ్చిండో. ముచ్చంపు నగరం చేరవచ్చి అడవిలతో ఏనాడు కలిసిమెలిసి కాపురం చేస్తాండు. భగవంతుడి కళ్ళ చూసిండు. ఓ బిడ్డ కరణవాతి, భార్య భర్తలు ఒక్కటై కలిసిమెలిసి కాపురం చేస్తాండు బిడ్డ, నీ తండ్రి జీవి పొడమార్చి నీ కడుపు లోపల కొడుకు ఫలం ఓడి కడతానా అని ఆ బిడ్డ కరణవాతి దేవికి భగవంతుడు కొడుకు ఫలం ఓడి కడుతున్నాడు. ఇక్కడ కొడుకు ఫలం ఏనాడు ఓడిగట్టిండు. అక్కడ మూడు గడియలకు తోడ పుట్టిన తమ్ముడు రక్తశీల మహారాజు, ఓ బిడ్డ మమతరాణి అహంకారం అడుగు పట్టాన్ని గౌరంతము గంగమోదొక్కల్లా అని భగవంతుడు ఏనాడు మమతరానికి అక్కడ తల్లి జీవిని పొడమార్చి బిడ్డ ఫలం ఓడిగట్టిండో. పాపం ఉన్నది, ఫలం ఉన్నది, కక్కచ్చినాగది, కళ్యాణం వచ్చినాగది, సూదిని ముళ్ళ తాగబోదు, పందుకొక్కును పాత్ర తాగబోదు. గా బిడ్డ కరణవాదికి తొమ్మిది గంటల దగ్గరికి వచ్చినాడు. ఆ తల్లి కడుపు లోపల చక్కని కొడుకు పుట్టిండో. కొడుకు పుట్టినాడు. గా తల్లి మురిచి ముద్దు పెట్టుకొని ఏనాడు తడిపెడి తడిపెడి తానం చేసి పచ్చిపాలు పోసి పావరంగా దాస్తున్న ఏనాడు సాగి పెంచి పెద్ద చేస్తా అంటే ఇరవై ఒక్క రోజు దగ్గరికి వచ్చినాడు. ఇరవై ఒక్క రోజు నాడు బట్టు బ్రాహ్మణుల పిలిపిస్తే, అయ్యా నా తండ్రి కలిసే పేరు పెట్టువాని ఏనాడు కన్న బిడ్డ కరణవా దండం పెట్టను. నీ తండ్రి పేరు ఏం పేరు అంటే, నా తండ్రి పేరు సుందరసేన మహారాజు, నా తల్లి సుందరదేవ అని చెప్పింది.
పిల్లలు చేయి
వెళ్ళాడు.
కొడుకు పేరు
సుందరదేవి అని ఏనాడు చెప్పాను. నీ తండ్రి సుందరశీల మహారాజు అన్నావు కాబట్టి నీ తండ్రి కలిసే పేరు, నీ కొడుకు పేరు సూర్యకాంత మహారాజు అని పేరు పెట్టిండ్రో. ఇక్కడ కొడుకు పేరు పెట్టుకొని కొడుకును సాది పెంచి పెద్ద చేసినాడు. ఐదేళ్ల కన్న కొడుకును బడికెళ్ళగొట్టినాడు. ఆ కొడుకు బల్లెకి పోతాడు, చదువుకుంటాడు, లోగిళ్ళకి వస్తాడు. అక్కడ తోడ పుట్టిన వదినకి రమాదేవికి ఏనాడు బిడ్డ పుట్టిండో, నాదా ఎండు పోతుంది బంగారం పోతుంది, మనకన్న బిడ్డ పేరు మనమే పెట్టుకుందామా అని
ఓ చెల్లె కత్తా పాడబోకురా.
అది వాడు
అగ సుమలత రాణిగా అన్న బిడ్డ, మమత రాణిగా అన్న బిడ్డ పేరు సుమలత రాణి పేరు పెట్టిండ్రో. అక్కడ బిడ్డ పేరు పెట్టిండు. ఇక్కడ సూర్యకాంత మహారాజు ఇంతే ఇంతే కన్న కొడుకు, ఇరవై ఏళ్ళ కన్న కొడుకు ఇంటికి ఏనాడు వస్తున్నాడు. కన్న తల్లి వస్తా అంటే కన్న తల్లి కరుణవాతి బొంగురాలు వాడేటి బౌడల్లో బౌడల్లో నాయి రాజ బౌడల్లో
బొంగరాలు వాడేటి బోడల్లా బోడల్లా నాయి రాజ బోడల్లా. కరణ్ నీ మినుకులు నారాయణ అంటే దాని గుర్తుకోబోతున్నా.
సమ్మక్క సారక్క సమ్మక్క సారక్క గదెక్కుతా పోదన్నా నీ ఆయన వచ్చింది షాపు.
ఓమా మస్కులు కాదు
కూర్చోరు, ఏం పని పోతారు మీరు? పత్తి ఎత్తులు పోతారా? పోగుంటారు పెడతారట.
దంచుకో.
బొంగురాలు వాడేటి బౌడల్లో బౌడల్లో నాయి రాజ బౌడల్లో లేడు నా కొడుకు నా కొడుకు సూర్యకాంత మహారాజు. గోళీలు వాడేటి గోడల్లో గోడల్లో నాయి రాజ గోడల్లో ఏడా చూసిన లేడు నా కొడుకు నా కొడుకు సూర్యకాంత మహారాజు. ఆ చెన్నలాడేటి రచ్చల్లో రచ్చల్లో నాయి రాజ రచ్చల్లో ఏడా చూసిన లేడు నా కొడుకు నా కొడుకు సూర్యకాంత మహారాజు. కొడుకున్న దాడల్లరా తల్లే వస్తున్నదా, అయ్యన కొడుకారా నాదై కొడుకారా, అయ్య కొడుకు రార కన్న కొడుకా నా కొడుకా, ఇయ్య కూసుండు కన్న కొడుకా నా కొడుకా, ఇయ్య కురిసి పీఠాల మీద నా కొడుకా. కొడుకును కూసుండ పెట్టి సన్నవారి బియ్యం సరవల్ల వంటలు, పీటివారి బియ్యం మిందల్ల వంటలు, కర్రా పెరుగరిగా పచ్చలు గరమైన కుళ్ళతోని ఏనాడు కొడుకు అన్నం పెట్టను. ఇరవై ఏళ్ళ కన్న కొడుకు చూసింది, అబ్బబ్బా నా కొడుకు సూర్యకాంత మహారాజు ఇరవై ఏళ్ళ కొడుకు అయిండు. ఈడైన కొడుకు ఇంటి ముందు ఇంటి ముంగట ఉంటే బట్టగాల్సి మీద వేసి వాళ్ళ బాధ చేసే రోజులు వచ్చినాయి.
కొడుకరార కన్న కొడుక కుమారా. కొడుకు పట్టె మంచం వేసి కొడుకును వండ పెట్టి భర్త వచ్చే తోలు ఏనాడు చూస్తున్నదో. రాజారాజు ఏనాడు పిల్లగాడు ముచ్చంపు నగరం లోపల ముచ్చంపు మహారాజాన మందు పెట్టి ధర మందు పెట్టి లోగిళ్ళ బయటికి వెళ్ళిపోయారని వస్తానా అని వచ్చ వచ్చ పండుగ వచ్చే ఓ లచ్చ గుమ్మడి. ఏం పండుగ వచ్చనమ్మా ఓ లచ్చ గుమ్మడి. ఓరి వచ్చ వచ్చ పండుగ వచ్చే ఓ లచ్చ గుమ్మడి. ఏం పండుగ వచ్చనమ్మా ఓ లచ్చ గుమ్మడి. ఓరి ఆకాశ పండుగ వచ్చే ఓ లచ్చ గుమ్మడి. గాలచ్చ పూలచ్చే ఓ లచ్చ గుమ్మడి.
ఆకాశ పండుగ
ఈ ఆకాశ పండుగ వచ్చే ఓ లచ్చ గుమ్మడి. గాలచ్చ పూలచ్చే ఓ లచ్చ గుమ్మడి.
ఆకాశ పండుగ గుమ్మడి గాలచ్చ పూరచ్చ గుమ్మడి
సోకో సోకుటే గుటాకు సోకో సోకుటముల పాకు. ఓరి సోకో సోకుటే గుటాకు సోకో సోకుటముల పాకు. లోగిళ్ళ బేడికి ఏనాడు సూర్యకాంత మహారాజు వస్తున్నాడు. భర్త మేలు భాగ్యం మేలు పురుషుడు మేలు పుణ్యం మేలు నా భర్త వచ్చుడు ముచ్చంపు మహారాజా అని నాదా మన కొడుకు ఇరవై ఏళ్ళ కొడుకు అయిండు. మన కొడుకు దగ్గర పిల్లగాని పిల్లని తీసుకొచ్చి మన కొడుకు పెళ్లి చేద్దాం అంటున్నాయి. బట్టు బ్రాహ్మణులు పిలిపించి కొడుక నా కొడుకు దగ్గర పిల్లని తీసుకురమ్మనంగానే బట్టువాడు బ్రాహ్మణయ్య పిల్లగాని పూట పట్టుకొని రాజరాజుల పొంటి దేశ దేశాల పొంటి తిరుగుతున్నారు. ఇల్లు నచ్చిన కాడ పిల్లగా పిల్ల నచ్చలేదు, పిల్ల నచ్చిన కాడ ఇల్లు నచ్చలేదు. వాళ్ళు తిరుక్కుంటూ తిరుక్కుంటూ ఏనాడు వస్తున్నారు. వాళ్ళు వచ్చేయటం వల్ల సుందరశీల నగరం వస్తున్నారు. సుందరశీల నగరం లోపల రక్తశీల మహారాజు దానం చేస్తాడు, ధర్మం చేస్తాడు. అయ్యా మీది ఏ ఊరాని ఏనాడు పిల్లగాడు రక్తశీల మహారాజు అడిగిండో, అయ్యా మాది ఇక్కడికి దగ్గర ముచ్చంపు నగరం మాతరాజు ముచ్చంపు మహారాజు ముచ్చంపు మహారాజు అన్న కొడుకు సూర్యకాంత మహారాజు పిల్ల కావాలని నచ్చిన ఏనాడు చెప్పంగానే అయ్యా పిల్లకు పిల్లగాని నచ్చాలి, పిల్లకు పిల్లగానికి పిల్ల నచ్చాలి. చెర్రదోలు బర్రదోలు కొమ్మల బేరం చేసినట్టు కాదు. నేను కన్న బిడ్డ ఉన్న సుమలత రాని రమ్మని ఏనాడు బట్టువాడిని బ్రాహ్మణాన్ని తీసుకొని లో ఇళ్ళకి వచ్చిందో నా బిడ్డ వెళ్తున్నా అని బిడ్డ సుమలత రాని రావమ్మ నా బిడ్డ బంగారి బొమ్మ నా గుడక పూల సందుల్లో గుల్లారే ఉల్లో గుల్లారే ఉల్లో అల్లల్లారే లల్లా. నాకు గుడక పూల సందుల్లో గుల్లారే ఉల్లో గుల్లారే ఉల్లో అల్లల్లా నేరల్లా.
తల్లి వెంకటలక్ష్మి, భర్త కుమారస్వామి, భర్త కుమారస్వామి, తల్లి వెంకటలక్ష్మి, కొడుకు రమేష్.
నాకన్నా ఎక్కువ నీకే.
వాళ్ళ పేరు చదవని ఇచ్చింది వాళ్ళ వాళ్ళ తల్లి తల్లి ఇచ్చింది.
పుట్ట
చదువుదాం.
ఓ యూట్యూబ్
అయిపోయిందట.
బాబా సార్ అయిపోయింది, టైంతో పని లేదు,
ఏంటంటే
వాళ్ళ తల్లిదండ్రుల పేరట చదువు సత్యనారాయణ పేరు.
కూర్చో.
చదువుదాం. మరి బిడ్డను పిలిచి బిడ్డ పిల్లగాడు సూర్యకాంత మహారాజు అన్న ఓలే నాయన చేసుకుంటే ఈ పిల్లగాన్ని చేసుకుంటాను ఏనాడు కన్న బిడ్డ చెప్పిందో, అయ్యా మా పిల్లగాని పోట మీకు ఇచ్చిన తండ్రి, మీ పిల్ల పోటీ అన్న ఓలే ఆ పిల్ల పోట పట్టుకొని ఏనాడు ముచ్చపు నగరం వచ్చిండ్రు.
ఆ ఛానల్ తొమ్మిది చదువు.
ముచ్చపు నగరం లోపల కన్న తల్లి కర్ణవతి కళ్ళ చూసింది. అయ్యో కొడుకులా, నా కొడుకు దగ్గర పిల్లని తీసుకొస్తాను పోతిరి కొడుక, నిజమైందా అబద్ధమా కొడుక నాతో చెప్పు అనగానే, అమ్మా సుందరశీల నగరం లోపల సుందరశీల మహారాజు కన్న కొడుకు రక్తశీల మహారాజు, రక్తశీల మహారాజు కన్న పేరు కన్న బిడ్డ సుమలత రాణి, వాళ్ళు కన్న బిడ్డ సుమలత రాణి చెప్పంగానే కన్న తల్లికి జాలిగుండె జల్లమన్నది, గుండెలకు బెల్లమన్నది.
ఏ
అయ్యో కొడుకులా, వాని పిల్ల మీద మన్నవాడ, వాని మీద మన్నవాడ, పని రాజ్యం ఎందుకు వేరు దేశం ఎందుకు వేరు అని కన్న తల్లి కలకల కలకల కన్నీరు తీస్తా అంటే పిల్లగాడు సూర్యకాంత మహారాజు బందుకే ఉన్నాడు. అమ్మ ఎందుకో ఏడుతున్నవేంది అన్నవోలే, కొడుక ఎందో కాదు కొడుక రా కొడుక అని పొద్దు వికిరి కాంత జరిగిన చరిత్ర అంతా కన్న కొడుకుతో దారానికి ఒక పూస వేసినట్టు ఏనాడు కన్నతల్లి దారానికి పూస వేసినట్టు ఏనాడు కన్నతల్లి పొద్దు వికిరి కాంచ చరిత్ర ఇవరిదాకా జరిగిన చరిత్ర అంతా ఏనాడు కన్న కొడుకు చెప్పంగానే నా తోడ పుట్టిన తమ్ముని పెళ్లి చేస్తే వాడు పెళ్ళ మాటలు పట్టుకొని లంజ అన్నాడు, లమిడా అన్నాడు. ఇల్లెల్ల కొట్టిండు తమ్ముడా కొడుకా, ఇల్లెల్ల కొట్టిండు.
కొడుక
ఏ బాయిలను ఏ శరణ వాడు దొంగ లంజాని ఇల్లెల్ల కొట్టినాడు కొడకా, నీ నచ్చగల తీరు బుచ్చగల తిరిగి ఏడ్చుకుంటూ ఏడ్చుకుంటూ రావా కొడకా, నీ తండ్రి ముచ్చపు మారానాన్ని తీసుకొని వచ్చి పెళ్లి చేసుకున్నాను, నా కడుపు లోపల నువ్వు పుట్టిన కొడక వద్దు కొడుక వాని బిడ్డ ఏనాడు దండం పెట్టగానే పిల్లగాడు కళ్ళ చూసిండు. అమ్మా మానం మేరకానే పానం ఎంకులు ఆడుకోవాలంటారు తల్లి, నీ తోడ పుట్టిన తమ్ముడు నిన్ను కాలెత్తానంటే ఎత్తి కొట్టిండా అమ్మయ్య, నీ తమ్ముని బయటికి వెళ్ళిపోదాము, నువ్వు చూడంగా నీ తమ్ముని మీద అత్తని అత్తని మీద మామనేసి మారు మారు దెబ్బలు కొట్టుకుంటే నా పేరు సూర్యకాంత మహారాజు కదా అని తల్లిని తీసుకొని తనని తీసుకొని పిల్లగాడు ఇక పోదాం సుందరశీల నగురమా అని తల్లిని తీసుకొని గుర్రం వేసుకొని ఆడికెళ్ళి బాలుడే నా రామావో నా దేవావో ఉన్నాడే నా రామావో నా దేవావో.
సుందరశీల నగరము నా రామావో నా దేవావో. వాడు సూర్యకాంత మారవ కత్తిని బేడి కత్తిని మామని కళ్ళ చూసిండు. మామా సుందరశీల రాజా, ఏమిటయ్యా మావయ్యా మావయ్యా, ఏమిటయ్యా మావయ్యా మావయ్యా, నీ యొక్క కొడుకునే మావయ్యా.